Hi, hello, welcome back to Nasi Boutique. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీ అందరి కోసం షార్ట్ వీడియో, చిన్న వీడియో అండి. వీడియో ఏంటి అంటే చెప్తున్నాను చూడండి. సో చాలామంది మగ్గం వర్క్ కోసం పేపర్ ప్రింట్ అయితే ముందుగానే రెడీ చేసుకుంటారు కాబట్టి, సో ఆ ప్రింట్ అనేది మనకి డ్రాయింగ్ అనేది ఇలా వస్తుందండి. ఆ డ్రాయింగ్కి అంతకుముందు ఏం చేసేవాళ్ళు అంటే పిన్ తీసుకొని చిన్న చిన్న హోల్స్ అనేది వేసేవాళ్ళు. ఎందుకంటే మనం క్లాత్ మీద పేపరు పెట్టేసి ఇలా డ్రాయింగ్ చేయాలి కాబట్టి ఆ ప్రింట్ అనేది మనకు ఫ్యాబ్రిక్ మీద కనబడాలి కాబట్టి. సో ఇప్పుడు మనకి అంత టెన్షన్ అవసరం లేదండి. టెక్నాలజీ పెరిగింది కాబట్టి దానికి కూడా ఒక మెషిన్ అనేది రెడీ అయింది. సో చూడండి ఎంత ఈజీగా, ఎంత ప్రాసెస్లో, ఎంత ఫాస్ట్గా డ్రాయింగ్ అయితే చేయగలుగుతున్నాం. సో అంతకుముందు ఎలా అంటే చిన్న చిన్న హోల్స్గా ఒక పిన్ తీసుకొని టప్ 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 అని కుట్టుకుంటూ ఉండేవాళ్ళు. చాలా టైం తీసుకునేది. సో ఇప్పుడైతే అంత టైం అవసరం లేదండి. ఓన్లీ డ్రాయింగ్ మాత్రమే టైం తీసుకుంటుంది. సో ఈ హోల్స్ చాలా ఈజీగా, ఎలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో నేను చూస్తున్నాను చూడండి. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మీ అందరికీ చెప్తాను అర్థమయ్యేలా. సో ఈ మిషన్ వచ్చేసి నేను ఇక్కడ దొరకకపోతే వాళ్ళ ద్వారాగానే అక్కడ నుంచి తెప్పించుకున్నానండి. జస్ట్ మిషన్ కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, 500 మాత్రమే మిషన్ కాస్ట్. ఎవరికైనా కావాలి అంటే చెప్పండి. సో నెక్స్ట్ టైం ఆ వర్కర్స్ వెళ్తుంటారు కదా, తెప్పిస్తాను, ఇబ్బంది లేదు. చూసారు కదండి. ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఫ్రెండ్స్? డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఎలా ఉందో చిన్న కామెంట్.